కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం కోనేరుపల్లి గ్రామంలో వేణుగోపాల స్వామి ఆలయ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఐదు రోజుల పాటు జరగబోయే ప్రతిష్టాపనోత్సవాల్లో భాగంగా మొదటి రోజున విశ్వక్సేన ఆరాధన, వాసుదేవ పుణ్యాహవచనం, అంకురారోపణ, అగ్ని ప్రతిష్ఠ లాంటి పూజలు కొనసాగాయి. ఈ సందర్భంగా భక్తులకు కంకణధారణ, కలశ పూజ, హోమం కార్యక్రమాలు చేపట్టారు. కోనేరుపల్లి గ్రామంలో వందల సంవత్సరాల క్రితం చెన్నమాధవుని వంశస్థులచే వేణుగోపాల స్వామి ఆలయాన్ని ప్రతిష్ఠించారని వేద పండితులు జగన్నాథ విష్ణువర్ధనాచార్యులు అన్నారు. ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేసుకునే అవకాశం లభించడం సంతోషకరమని తెలిపారు. మూడు వందల సంవత్సరాల పురాతన ఆలయమని ఆలయ కమిటీ చైర్మన్ చెన్నమాధవుని పవనసుతరాజు అన్నారు. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఐదు రోజుల పాటు నిర్వహిస్తున్నామని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి ఆశీస్సులు పొందాలని ఆకాంక్షించారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. మా కోనేరుపల్లి చొప్పదండి మండలంలో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి దాదాపు మూడు వందల సంవత్సరముల క్రితం వెలిసినటువంటి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయ ప్రాణం మళ్ళీ తిరిగి పునః పునఃప్రతిష్ఠ కార్యక్రమం మేము గత కొన్ని రోజులుగా శ్రమిస్తూ ఈ రోజు నుంచి కార్యక్రమాలను మేము ప్రారంభించినాము. ఈ పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై రెండు తారీఖు వరకు కూడా చాలా గొప్ప ఎత్తున కూడా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. గ్రామస్తులైతేంది, బంధువర్గాలు అయితేమి, స్నేహితులైతేమి, ఇతర గ్రామస్తుల గ్రామస్తుల సహకారంతో మేము యొక్క గొప్ప కార్యక్రమం పూనుకొని మరియు ప్రభుత్వం వారు ఇచ్చిన సహకారంతో కూడా మేము ఈ యొక్క మంచి అందమైన ఆలయాన్ని నిర్మించుకొని మేము గొప్ప కార్యక్రమాలు చేపడుతున్నాం. కావున భక్తులు అందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ స్వామివారి కృపా కటాక్ష కటాక్షం పాత్ర కావాల్సిందిగా నేను నేను మా గ్రామం తరపున కోరుతున్నాను. కమిటీ.